అటెండ్ సార్, లోపల ఒక మేడం ఉంది.
ఎకనామికల్లీ కొద్దిగా బ్యాక్గ్రౌండ్ పూర్గా ఉండేటువంటి families need of such type of counselling, what the things.
తిరగను. ఉదయాన్నే ఐదు గంటలకు లేచి. ఈరోజు గవర్నమెంట్ స్కూలు బాగా స్లమ్ ఏరియాలో ఉంది. పిల్లలు చాలామంది కొంచెం బ్యాడ్ అలవాట్లకు లోనవుతున్నారు. కొంతమంది వాళ్ళ ఇంపాక్ట్ చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లల యొక్క ప్రభావం ఉంది. వచ్చి ఒకసారి కౌన్సిలింగ్ ఇవ్వమని చెప్పడం జరిగితే దాని మీద వచ్చాము. ఇక్కడ ఎయిత్ క్లాస్ వరకు ఉంది స్కూలు. ఇది బాగా సెంటర్లో బొల్లినేని హాస్పిటల్ ఎదురు ఉంది. చుట్టుపక్కల స్లమ్ ఏరియా. ఇక్కడ ఎక్కువ కూడా పేద కూలి పని చేసుకునే వాళ్ళు, ఇంకా బేల్దారి మేస్త్రులు, శ్రీకాకుళం నుంచి వచ్చిన వాళ్ళు, తర్వాత ఈ వాచ్మెన్ పిల్లలు, ఆటో డ్రైవర్ల పిల్లలు, వీళ్ళే ఇక్కడ ఇది స్కూల్లో చదువుకుంటూ ఉన్నారు. వీళ్ళకి తల్లిదండ్రులు సరిగా చదువు లేకపోవడం వల్ల, వాళ్ళకి చదువు మీద అటువంటి అవగాహన లేకపోవడం వల్ల వారు చదువు మీద అనాసక్తి తక్కువగా ఉన్నట్లు తెలిసింది. సో దీని మీద గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి పరిస్థితి అందరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి టీచర్స్ కానీ అందరూ కూడా ఉద్యోగస్తులు అంతా గవర్నమెంట్ స్కూల్లో నుంచి వచ్చిన వాళ్ళే. అందుకని వాళ్ళకి ఒక మోటివేషనల్గా ఉంటుందని, వాళ్ళు ఎలా చదువుకోవాలి ఏంటనే దాని మీద చెడు అలవాట్లో లోను కాకుండా ఉండాలని, అటువైపు అట్రాక్ట్ కాకుండా ఉండాలని చెప్తూ ఎలా చదువుకోవాలి, గవర్నమెంట్ స్కూల్లో ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి వివరించడం జరిగింది.
మన దర్గామిట్ట సిఐ రోసే గారు మరి మా పిల్లల కోసం మంచి సూచనలు సలహాలు ఇచ్చి వారి బంగారు భవిష్యత్తుకి బాటలు వేయడానికి నేడు మా పాఠశాలకు చేయడం మా అదృష్టం. మరి అలాగే మా పాఠశాలలో అవసరమైన వస్తువులు అవసరమైతే సీసీ కెమెరాలు బిగించడం కానీ, అలాగే పిల్లల యొక్క ప్రవర్తన చెడు ప్రవర్తన హద్దు మీరితే సార్ దృష్టికి తీసుకుపోవడానికి కానీ మేము ఎప్పుడు ముందుంటాం. అలాగే మా పాఠశాల సిబ్బంది కూడా ఈ బషీర్ సార్ లాంటి క్రమశిక్షణ మెయింటైన్ చేసే టీచర్లు ఉండడం కూడా మాకు చక్కటి ఈ అదృష్టంగా మేము భావిస్తున్నాం. మరి చక్కటి టీచర్లు మాకు పాఠశాలలో ఉన్నారు. తొమ్మిది మంది స్టాఫ్ ఉన్నాము, ఐదు మంది నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా ఉన్నారు. వీరందరూ కూడా ఈ పాఠశాలని అభివృద్ధి చెందడానికి అన్ని వేళ శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారు. వారందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.